Parvathipuram Manyam జిల్లా ఇంచార్జ్ బోనెల విజయ్ చంద్ర ఆధ్వర్యంలో బైపాస్ రోడ్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయహో బీసీ సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
బీసీలను తుంగలో తొక్కింది వైసీపీ ప్రభుత్వం అన్నారు. బీసీలకు వైసీపీ ప్రభుత్వ హయాంలో న్యాయం జరగలేదన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరికీ న్యాయం జరిగిందన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే బీసీలకు మళ్లీ పెద్దపీట వేస్తోందని బోనెల విజయ్ చంద్ర అన్నారు.
ఇదే జగన్మోహన్ రెడ్డి అధికార దర్పంతో ఆవేశంగా మాట చెప్పాడు, నన్ను ఎవ్వరు కూడా ఒక ఇంటికి కూడా పీకలేను అన్నాడు. అది అయిపోయిన తర్వాత మరొక సంవత్సరం వచ్చాడు. సంవత్సరం వచ్చిన తర్వాత బాబు జగన్ నువ్వే మా నమ్మకం, నువ్వే కావాలని ఒక గ్లోబల్ ప్రచారం చేసుకున్నాడు. మొన్నటికి మొన్న లాస్ట్ ఇయర్ 2023లో ఏమన్నాడంటే, మిమ్మల్ని నమ్ముకున్నాను, నాకు దేవుడు ఉన్నాడు, మీరే దేవుళ్ళు అన్నాడు. నిన్నటికి నిన్న ఈ 2024లో మొన్న హిందీ ఛానల్ ఏం చెప్పాడంటే, నేను హ్యాపీగా దిగిపోతాను, నాకు ఏ సంబంధం లేదు అన్నాడు. అంటే ఎక్కడున్న వ్యక్తిని ఎక్కడ దించారు? దీంట్లో ఒక గొప్ప రీజన్ ఉంది. ప్రతి కమ్యూనిటీని, ప్రతి కుల, ప్రతి వ్యవస్థని, ప్రతి ఒక ఎకో సిస్టమ్ అంటారు. అంటే మనం ఫుడ్ చైన్ ఎలాగైతే అన్ని తిరుగుబాటు చేసాయి. ఆయనకు అర్థమైంది, ఇది ఓటమి కాదు, ప్రజల తిరుగుబాటు. ప్రజాస్వామ్యంలో ఇంతకంట పెద్ద పెద్ద నియంత్రణలు చూసింది ఈ ప్రపంచం. వాళ్ళందరూ కూడా కాలగర్భంలో గడిచిపోయారు.
అన్ని కులాల వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఏమి కావాలి, ఏమి చెయ్యాలని చెప్పి చేయడం అయితే జరిగింది. అందరూ కూడా చాలా మంది లబ్ధి పొందారు, చాలా సంతోషంగా కూడా ఉన్నారు. ఈ రోజు ఆ సంతోషం ప్రజల్లో లేదు. మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు చెప్తున్నారు, ఇంతకు ముందు చాలా బాగుండేది, ఎంత ఆనందంగా ఉండేవారము, ఈ రోజు ఏమీ చేయలేకపోతున్నాం అని చాలా మంది ఇబ్బంది పడేది పరిస్థితి అయితే ఉంది. ఆ పరిస్థితి అంతా మనం తొలగించాలంటే మనందరం చాలా కష్టపడాలి. మన నాయకులు ఎలా కష్టపడాలో మనకు తెలుసు. అది చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు తెలుసు కదా, బయట ఉన్నప్పుడే కాదు, అలా అతన్ని జైల్లో పెట్టినప్పుడు కూడా ప్రజల గురించి ఆలోచించారు. ఎలా మళ్ళా మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, ఎలా అయితే మళ్ళీ మనం ముందుకు వెళ్తామని చెప్పి మనందరితో కూడా మాట్లాడుతూ ఎంతో కష్టపడుతున్నారు. అలాగే ఒకవైపు.